Buggana Rajendranath Reddy ఆయన మృదు స్వభావి. తన చలోక్తులతో ప్రత్యర్థి పార్టీలకు చుక్కలు చూపిస్తారు. అంశం ఏదైనా విషయ పరిజ్ఞానంతో కూడిన ప్రసంగం చేస్తారు. స్వపక్ష ప్రతిపక్ష అనే భేదం లేకుండా అందరి మన్ననలు పొందారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏపీలోని కర్నూలు జిల్లాలోని బేతంచెర్లలో 1970 సెప్టెంబర్ 27న జన్మించారు. తల్లిదండ్రులు పార్వతీదేవి, రామనాథన్ రెడ్డి. బుగ్గన రాజేంద్రనాథ్ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. తర్వాత చెన్నైలోని మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశారు. 92లోని బళ్ళారిలో రావు బహదూర్ why Mahabaleshwar engineering కళాశాలలో కంప్యూటర్ సైన్స్లో బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ భాషలు అనర్గళంగా మాట్లాడతారాయన. ఆసక్తికర విషయం ఏమిటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అలనాటి ప్రముఖ దర్శకుడు కెవి రెడ్డి గారు బుగ్గన్నకు స్వయానా తాతగారు అవుతారు. బుగ్గన్న తండ్రి బుగ్గన రామ్నాథ్ రెడ్డి అప్పట్లోనే ఖరగ్పూర్లోని గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. బుగ్గన రాజేంద్రనాథ్ పూర్వీకులు స్వాతంత్ర సమరయోధులు. వారి స్ఫూర్తితోనే రాజకీయాల్లో కొనసాగుతున్నారు. బుగ్గన రాజేందర్ కూడా తన కుటుంబ వారసత్వాన్ని అనుసరిస్తూ రాజకీయాల్లోకి వచ్చారు. ఈ రాజకీయ ప్రయాణంలో ముందు ఆయన బేతంచెర్ల గ్రామ పంచాయతీకి 2 పర్యాయాలు సర్పంచ్గా కూడా పనిచేశారు. 2014లో వైఎస్ఆర్సీపీ తరపున డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి 2014 శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించారు. టీడీపీ నుంచి పోటీ చేసిన కేఈ ప్రతాప్పై 10,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారాయన. 2016-19 మధ్యకాలంలో ఏపీ శాసనసభ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. 2019 ఎన్నికల్లో మళ్లీ డోన్ నుంచి పోటీ చేశారు ఆయన. ఈసారి కూడా టీడీపీ నుంచి కేఈ ప్రతాప్ పోటీ చేశారు. ఈసారి కూడా బుగ్గన రాజేంద్రనాథ్ గెలిచారు. ఏకంగా 35,000 ఓట్ల మెజారిటీతో బుగ్గన ఎమ్మెల్యేగా గెలిచారు రెండోసారి. ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేశారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకున్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా ఆయనకు బాధ్యతలు అప్పగించారు. ఇక రెండోసారి కూడా మంత్రివర్గ విస్తరణ సమయంలో ఆయన్ను మంత్రిగానే కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆయన ఆస్తులు సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున డోన్ నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు బుగ్గన. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ఎన్నికల్లో కూటమిగా ముందుకు వస్తూ ఉన్నాయి. టీడీపీ తరపున చూస్తే కోట్ల కుటుంబం నుంచి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం డోన్లో 2024 ఎన్నికల్లో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.